Hi hello welcome back to our channel Hayaanandmomoffical. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. చెప్పు హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. చెప్పు ఇంకేమో చెప్తా అంతేగా. అంతేనా? నీకు కూడా ఫ్రెండ్సేనా? ఇవాళ మనం ముచ్చట ఏంటంటే డైలీ బ్లాగు, ఇంకా ఒక స్పెషల్ కూడా ఉంది. నిన్న ఒక షార్ట్ పెట్టిన చూసే ఉంటారు అందరూ, పెళ్లి పనులు స్టార్ట్ అని. ఇవాళ పెళ్లి పిల్లని చేస్తుర్రు ఆమెని. తెలుగు అమ్మాయి మరాఠీ అబ్బాయికి లవ్ అండ్ అరేంజ్డ్ మ్యారేజ్ అన్నట్టు. చిరగన్ను చూపెట్టు ఒకసారి, చూపెట్టు మంచిగా.
మామ
మొన్న ముంబై పోయినప్పుడు మా అన్న కొన్నాడు. Hayaan Hayaan పడిపో పడిపో పడిపో. ఓ కమలాసన్ నన్ను. ఇక వీడికి నేను మేమిద్దరమే ఫ్రెండ్స్ అన్నట్టు. ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి, మనకు ఎవరు లేరు కాబట్టి చిన్నపిల్లలు కూడా ఎక్కువ ఆడుకునేదానికి బయటకి ఇడవ నేను. మేమిద్దరమే ఇక మంచి ఇంట్లో టైంపాస్ చేస్తాం, ఆడుకుంటాం. ఇక హయాన్కి స్కూల్ స్టార్ట్ అయితే Hayaan స్కూల్కి వస్తాడు. అయినా స్కూల్ కూడా 2 అవర్సే ఉంటుంది ఇక్కడ. స్కూలు 2 అవర్స్, ట్యూషన్ 2 అవర్స్ కదా, 2-2 గంటలు. ఈరోజు అయితే గాజులు ఎత్తారు, ఇంకా పెళ్లి పిల్లని కూడా ఎత్తారు. వీలైతే అది కూడా వీడియో తీసి పెడతా.
ఇప్పుడైతే ఇక పెళ్లి పిల్లని చేయడానికైతే అన్నీ రెడీ పెట్టారు. గాజులు, పూలు, పసుపు, కుంకుమ, మంగళహారతి. తెలుగు అమ్మాయి కాబట్టి తెలుగు లెక్క వేయన్నని కాళ్ళకు పారాని కూడా పెట్టినాం. నేనే పెట్టిన కాళ్ళకు పారాని. ఇంకా పెళ్లి బొట్టు కూడా పెట్టిన. కానీ ఇక్కడ అట్లా వేయరు కదా, ఇక్కడ మరాఠీ వాళ్ళందరూ చూసి నవ్వుడు. వాళ్ళు నవ్వినంత మాత్రాన మన సాంప్రదాయాన్ని అయితే మార్చుకోం కదా, అందుకే మేమైతే వేసేటి చేసినాం. తర్వాతనైతే వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ కూడా పెళ్లి పిల్లని చేసిర్రు. ఆమెనైతే అప్పుడే ఏడుసుడు స్టార్ట్ చేసేసింది. ఇక ఎంతైనా బాధ ఉంటుంది కదా ఇన్ని రోజులు పుట్టి పెరిగిన కాడ నుంచి పోయేటప్పుడు.
ఇక పెళ్లి పిల్లని చేసిండ్రు, మేము కూడా పెళ్లి పిల్ల చేసిన. ఇక పనిలో పని ఇక్కడ గంధం పెట్టుకుంటారు, నవ్వే నవ్వుతుర్రు. ఇంకా పారానున్ను పెళ్లి పిల్ల బొట్టు పెడితే కూడా ఇక్కడ మరాఠీ ఫ్రెండ్స్ అందరు నవ్వుతుర్రు ఆమె తెలియక. ఇక ఇప్పుడు ఆమె మెహందీ పెట్టుకుంటుంది, తర్వాత సాయంత్రం గాజులు వేసుకున్నాడు. ఇక్కడ గాజులు వేపిస్తారు అందరికీ. ఏమైందిరా లైట్ ఊకే బంద్ అవ్వకుండా వస్తుంది ఇంకా. అయాను ఎటువైనా ఇవ్వరాక అయానికి సంబరం గిట్ల ఏమన్నా పండుగలు ఉంటే ఏదన్నా ఉంటే. ఆగో మళ్ళీ పోయింది, మళ్ళీ వచ్చింది.
పోయింది లైట్, పోయింది, వచ్చింది. అయితే కొంచెం అన్నం తిని మళ్ళీ పోవాలి గాజులు వేసేటప్పుడు.
ఇక అదే రోజు పొద్దున పెళ్లి పిల్లని చేసినాం, మధ్యాహ్నం mehandhi function అయింది. సాయంత్రం ఏమో అందరికీ గాజులు వేయించారు. మెహందీ పెట్టడానికి అక్కడ ఇద్దరు వచ్చిర్రు జెంట్స్. 7000 అట వాళ్ళకి ఇద్దరికి పెట్టడానికి. ఇక అక్కడ మెహందీ పెట్టగానే ఇక్కడనైతే అందరికీ గాజులు వేపిస్తుర్రు. కింద అందరి ముత్తైదులను పిలిచి పసుపు కుంకుమ పెట్టి గాజులు వేపిస్తారు. ఇక్కడ ఎక్కువ శాతం గ్రీన్ కలర్ గాజులే వేసుకుంటారు అందరూ. ఇక్కడ బొట్టు పెట్టుకునేటప్పుడు పసుపు కుంకుమ రెండు కలిపి పెట్టుకుంటారు. మనమేమో కుంకుమ పెట్టుకొని గంధం పెట్టుకుంటాం కదా, ఇక్కడ అట్లా పెట్టుకోరు వాళ్ళు. ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళుగా మాత్రమే పెట్టుకుంటారు. ఇక గాజులు వేసేటైనైతే పిలిచిర్రు ఆ తాతని. ఇక్కడ అందరూ అయితే గాజులు వేసుకోవడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇక్కడనైతే టెంట్ల డిజైన్ మంచిగా అనిపిస్తుంది నాకు టెంట్లు అక్కడ కంటే. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.
నేనైతే ఇప్పుడే గాజులు వేసుకొని ఇంటికి వచ్చిన. ఈ చేతికి ఈ చేతికి డజన్ గాజులు వేసిర్రు. ఇక ఇప్పుడైతే వంట చేయాలి. రేపటి నుంచి వెళ్ళి ఇంకా పెళ్ళి సంబరం స్టార్ట్ అవుతుంది. Thank you for watching this video. Bye bye. Channel ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.